హాయ్ అండి. మగవాడు పెళ్లి చేసుకుంటాడు, భార్య పోతుంది, లేకపోతే విడాకులు ఇస్తాడు, ఏదో మొత్తానికి ఏదో సమస్య వస్తుంది, పెళ్లి చేసుకుంటాడు, రెండో పెళ్ళి. సరే, ఆ రెండో పెళ్లిలో కూడా ఇంకొక సమస్య ఏదో వస్తుంది, ఆ భార్య చచ్చిపోవటమో ఇంకోటో ఇంకొకటో ఏదో గొడవ. ఇంకో మూడో పెళ్లి చేసుకుంటాడు, పెళ్లి మీద పెళ్లి, పెళ్లి మీద పెళ్లి, పెళ్లి చేసుకుంటాడు. ఇది నేను తప్పు అంటలేదండి, అసలు తప్పు కానే కాదు. కానీ అదే పని ఆడది చేస్తే తప్పు అంటారు. ఎవరు తప్ప తప్పు అంటారంటే ఎదటి తోటి ఆడవాళ్లే అంటారన్నమాట. వీళ్ళందరూ ఏంటంటే ఈ ఆడవాళ్ళందరూ కూడాను ఒక హిపోక్రాట్స్ అనమాట. వాళ్ళు చేస్తే మంచిది, వాళ్ళు చేసిన పనులన్నీ మంచివి, ఎదటి వాళ్ళు చేస్తే మంచిది కాదు. ఎదటి వాళ్ళు చేసిన పని వాళ్ళు చేయలేకపోయినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళు చేసిన పని చాలా చండాలమైన పని, చాలా దరిద్ర నిష్ఠూరమైన పని, చాలా దరిద్రపు గొట్టు పని అంటూ ఉంటారు. చిన్న విషయం చెబుతానండి. మనం మనం నడుస్తూ పోతూ ఉంటాం, దోవన చెప్పు తెగిపోయింది, చెప్పు తెగిపోయింది, ఆ పిన్నీసు పెట్టో ఏది పెట్టో ఏది పెట్టో, రబ్బర్ చెప్పులు అయితే గురించి పాతకాలం గురించి మాట్లాడుతున్నాను, ట్రై చేస్తాం. లేకపోతే అక్కడ రోడ్డు మీద ఎవరన్నా చెప్పులు బాగు చేసేవాడు ఎవరన్నా ఉంటే అతని చేత బాగు చేయించుకోవటానికి ట్రై చేస్తాము, వెళ్తాము. సరే, పెళ్ళిలో కూడా అంతేనండి. ఏదన్నా సమస్య వస్తే భార్యాభర్తల మధ్య కౌన్సిలింగ్ చేసుకోవటానికి అవి ఉన్నాయి. అవి కూడా ఇంకా బియాండ్ the repair అంటే ఇంకా ఏంటంటే ఎవరికి వాళ్ళు ఎవరి దోన వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. విడిపోతే అది అది ఎప్పటికైనా సరే మళ్ళీ ఆ విడిపోయిన వాళ్ళు ఎప్పుడప్పుడు కలుసుకుంటే హలో బాగున్నారా అని అనుకోవటానికి వీలుగా ఉంటుంది. సో చెప్పు చెప్పులు ఒకసారి తెగిందా, రెండు సార్లు తెగిందా, మూడు సార్లు తెగిందా అని కాదు. చెప్పు తెగింది, మనము వేరే కొత్త చెప్పు వేసుకున్నాం అంతే. అది రిపేర్ చేయడానికి వీలు బియాండ్ the repair అయిపోయింది. కాబట్టి ఏంటంటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఈ ఆడంగులు, ఈ they they దేబిరికొట్టు మొహాలు వేసుకుని, ఈ ఈ పొరంబోకు మొహాలు వేసుకుని ఆడాళ్ళనే ఏ ఏడిపించుకు తింటూ ఉంటారన్నమాట. అది చూసావా, అది పెళ్లి చేసుకుంది, రెండో పెళ్లి చేసుకుంది, మూడో పెళ్లి చేసుకుంది, మూడు కాకపోతే ముప్పై పెళ్లి చేసుకు ముప్పై పెళ్ళిళ్ళు చేసుకుంటుంది. పెళ్ళిళ్ళు బాగు చేయాలి, లేకపోతే ఏం చేస్తూ చేసుకుంటారు, ఏడుచుకుంటూ కూర్చుంటారా ఎవరైనా? కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఈ ఆడాళ్ళు ఆడంగి వేషాలు ఇవన్నీ కూడాను థర్డ్ క్లాస్ మాటలన్నీ మాట్లాడటం ఆపేసి ఇదిగో కాస్త ఇట్లాంటి ఈ పూజలు పునస్కారాలు కాస్త తగ్గించుకుని కాస్త లాజిక్గా ఆలోచించి భగవంతుడికి దగ్గరయ్యే మార్గం ఏంటి, మనం ఎట్లా దగ్గర అవ్వాలి అనేది చూడగా చూ చూడాలి. కానీ ఏదో అవి అవి ఇవి ఆ గుడికి వెళ్ళాము, గోపురాలకి వెళ్ళాము, లేకపోతే ఆ పెళ్ళి చేసుకోకూడదు, ఈ పెళ్ళి చేసుకోవాలి, ఇవన్నీ ఇట్లాగూ సనాతన ధర్మం అని ఇవన్నీ ఇవన్నీ ఇట్లాంటి పునః ఈ ఆచారాలు వ్యవహారాలు జరుగుతున్నంతకాలం, మాట్లాడుతున్నంతకాలం, ఆచారాలు వంకబెట్టి చేస్తున్నంతకాలం మనం అసలు ముందుకు పోలేమండి అసలు ఈ భారతదేశం. అందుకే ఇంకా వెనకబడి సర్వనాశనం అయిపోతుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all.